ఎన్నికలకు ముందు తెలంగాణలోని బీసీలకు కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ గారు ఇచ్చిన హామీని అధికారంలోకి వచ్చిన పద్దెనిమిది నెలల్లోనే గౌరవ సీఎం శ్రీ రేవంత్‌రెడ్డి గారు నెరవేర్చి చూపారు. బీసీలకు జనాభా తామాషా ప్రకారం నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించేందుకు బీసీ బిల్లును రూపొందించి శాసనసభలో ఆమోదింపజేసి కేంద్రానికి పంపారు. కేంద్రంలోని బీజేపీ సర్కార్ బీసీ బిల్లులపై స్పందించకపోవడంతో న్యాయ నిపుణుల సహకారం తీసుకుని మరి ఆర్డినెన్స్ తెచ్చేందుకు గౌరవ సీఎం శ్రీ రేవంత్‌రెడ్డి గారి నేతృత్వంలోని కేబినెట్ నిర్ణయించింది. ఈ నేపథ్యంలో గౌరవ విప్ ఆది శ్రీనివాస్ గారి నేతృత్వంలో బీసీ సంఘాలంతా తరలివచ్చి గౌరవ సీఎం శ్రీ రేవంత్‌రెడ్డి గారిని కలిసి ఘనంగా సన్మానించాయి. తమ దశాబ్దాల కల నెరవేర్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపాయి. ఈ సందర్భంగా బీసీ సంఘాల నేతలకు గౌరవ సీఎం శ్రీ రేవంత్‌రెడ్డి గారు గట్టి భరోసా ఇచ్చారు. బీసీ రిజర్వేషన్ల కోసం ఏం చేయడానికైనా సిద్ధమేనంటూ తేల్చి చెప్పారు. ఎందాకైనా పోరాడతామంటూ వెల్లడించారు. అవసరమైతే అర్ధరాత్రి కూడా కేబినెట్ భేటీ పెడతామంటూ స్పష్టం చేశారు. రాష్ట్రంలో బీజేపీ కేంద్ర మంత్రులు, ఎంపీలు, ప్రజాప్రతినిధులకు చిత్తశుద్ధి ఉంటే కేంద్రం వద్ద పెండింగ్ లో ఉన్న బీసీ బిల్లులను తొమ్మిదవ షెడ్యూల్లో చేర్పించేలా కృషి చేయాలంటూ సవాల్ విసిరారు సీఎం రేవంత్‌రెడ్డి గారు. ప్రధాని నరేంద్ర మోడీ స్థానంలో గౌరవ శ్రీ రాహుల్ గాంధీ గారు ఉండుంటే తాను నలభై ఎనిమిది గంటల్లోనే రిజర్వేషన్లు సాధించేవాడినంటూ ఈ సందర్భంగా సీఎం రేవంత్‌రెడ్డి గారు తేల్చి చెప్పారు. వందేళ్ల బీసీల ఆకాంక్షను గౌరవ అగ్రనేతలు రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున్ ఖర్గే గార్ల నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ నెరవేర్చిందంటూ తెలిపారు. కాంగ్రెస్ పార్టీ అగ్రనేత గౌరవ శ్రీ రాహుల్ గాంధీ గారి మాటలు తమకు శిలాశాసనమని, ఆయన ఇచ్చిన బీసీ రిజర్వేషన్ల హామీని నెరవేర్చి కానుకగా ఇస్తున్నామంటూ వెల్లడించారు. నాడైనా నేడైనా బీసీలకు అండగా నిలిచింది ఎప్పటికీ కాంగ్రెస్ జెండానేనంటూ తెలిపారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం సీట్లిచ్చి తమ కమిట్మెంట్ ను నిరూపించుకోబోతున్నామంటూ తెలిపారు.